జనలోకోన్నతమైన తత్పురము తూచా తప్పకుండగా వర్ణనసేయన్ వశమౌనే. కీటమునకైనన్ చక్రికైనన్ మదాంధునకైనన్ బహుజీవహంతకైనన్ దుర్వాసనల్పాసి మోక్షనిధిన్ కొల్లగొనంగవచ్చునట పైజాడన్ విలోకించినన్. భూలోకంలో గొప్పదైన శ్రీకాళహస్తిపురాన్ని తూచా తప్పకుండా వర్ణించడానికి కీటకమైన సాలెపురుగుకు కాని, పాముకి గాని, ఏనుగుకు గాని, బోయవానికి గాని శక్యమా? వీరంతా కాళహస్తిలో మోక్షాన్ని కొల్లగొన్న విధాన్ని పరిశీలిస్తే ఆ పురమహత్యాన్ని వర్ణించడం సాధ్యమా? ఎలతోటల్ వనముల్ వధూకుచములు అత్రీంద్రంబులు ఆ కంటికిన్ ఫలముల్ వాతెరలు అంగజాగమ కళాబంధంబులు ఇచ్ఛాసనంబులు కోపంబున వాయుటల్ తపము సంభోగంబు కైవల్యము అందుల లీలారతి నుండు మానవులకు ఎందుంగానము ఈ చిత్రముల్. ఆ కాళహస్తిపురంలో క్రీడాసక్తితో నివసించే మనుష్యులకు గృహారామాలు తపోవనాలు, భార్యల స్తనములు పర్వతములు, అధరములు పళ్ళు, రతిబంధములు యోగాసనాలు, ప్రణయకోపంతో ఎడబాయుట తపస్సు, సంభోగము మోక్షము. ఈ వింతలను వేరొక చోట చూడము. అమితములైన జంతువులకక్కడ ఉత్తమ మధ్యమాధమత్వములరయంగగానము అపవర్గ రమాసతి పెండియాడుచో సమతయగాని తత్పురము సాటిగను అన్యపురంబులెన్నగానమరునడన్నా హస్తిమశకాంతరము ఇంతియ వాసిచూచినన్.
కాళహస్తిలోని ప్రాణులకు మోక్షలక్ష్మిని పరిణయమాడే సమయంలో సమానత్వమే తప్ప ఉత్తమ మధ్యమ నీచ అన్న తారతమ్యం కనబడదు. కాళహస్తికి సాటిగా ఇతర పట్టణాలను లెక్కించాలంటే అది ఏనుగుకు దోమకు ఉన్నంత తారతమ్యమే అవుతుంది. నైజంబులగు నిత్య నైమిత్తికంబులు నడుపుచో బ్రహ్మార్పణంబు చేసి సంగరహిత బుద్ధి శాంతనవస్ఫూర్తి వైరివర్గంబు సంహారమాడి ప్రబలహార్ద ప్రభాసమాన స్థితి కోశంబులుండెడి కొలదులరసి ఆతపశీతవాతాదుల సమమును ఆత్మ ప్రయత్నంబులందు తలచి సంచరింతురు బ్రాహ్మణ క్షత్ర వైశ్య శూద్రులవ్వీట సంతత భద్రహృదయ నిరుపమానంద విహరణోన్నిద్రులగుచూ రాజయోగైక సామ్రాజ్యరతుల భంగి రాజయోగైక సామ్రాజ్య రతుల భంగి. ఆ కాళహస్తిపురంలో బ్రాహ్మణులు నిత్య నైమిత్తిక కర్మలను ఆచరించేటప్పుడు పరబ్రహ్మమునకు సమర్పించి చేస్తారు. క్షత్రియులు యుద్ధములందు భీష్మునిలా విరోధులను సంహరిస్తారు. వైశ్యులు సుస్థిరమైన ధనబలము చేత నిర్మించిన బంగారు వెండి నిధుల పరిమితులు ఎరిగి ఉంటారు. శూద్రులు మిక్కిలి బలముతో కూడిన శరీరాలు కలిగి ఉండి తమ యొక్క కులవృత్తులందు ఎండ, చలిగాలి మొదలైన వాటిని సమానంగా స్వీకరిస్తారు. ఆ విధంగా కాళహస్తిపురంలో బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రజాతులు వారు ఎల్లప్పుడూ మంచి మనస్సులు కలవారై సాటిలేని ఆనంద ప్రసారము చేత అప్రమత్తులవుతూ రాజయోగమని సామ్రాజ్యాధిపత్యాన్ని ఆసక్తిగా అనుభవిస్తూ ఉంటారు. పరిచిత బంధనైపుణిని అపార కళానుభవ ప్రసక్తిని ఆదరస వివేక సంపద సదా శుకవాక్య సుధానుభూతి మోహరహిత వృత్తి ప్రస్ఫురదనంగ రహస్య విచార వృద్ధిని అప్పురమున కామినీ జనులు పొల్తురు యోగి జనంబు పోలికన్.
ఆ ఊరిలో వేశ్యలు పరిచితమైన రతిబంధమున నేర్పరితనం చేతను, అవధిలేని కళానుభవ ప్రసక్తి చేతను, రస వివేక సంపత్తి చేతను, ఎల్లప్పుడూ చిలుకల పలుకుల సుధానుభూతి చేతను, మోహరహితులై ఉండుట చేతను, ప్రకాశిస్తున్న మన్మథ విద్యయందు విచారబుద్ధి చేతను యోగినుల వలె వర్తిస్తూ ఉంటారట. పరబ్రహ్మముతో బంధనైపుణ్యము, నాదబిందు కళానుభవం, వివేక సంపద, మోహరహితమైన వర్తనము, ఎల్లప్పుడూ శుకమహర్షి వాక్యములయందు అనురక్తి, ప్రకాశిస్తున్న మనస్సులతో తత్వవిచారమునందరి శక్తి, ఇవన్నీ యోగులకు ఉండే లక్షణాలు. ఇవే లక్షణాలు కాళహస్తిలో కామినీజనులకు ఉంటాయట.